Praise the lord. ఫిలదెల్పియా సంఘము దావీదు తాళము చెవి కలిగి ఎవడను వేయలేకుండా తీయువాడును తీయలేకుండా వేయువాడునైన సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా, సార్దీసుకు ఆగ్నేయ దిక్కున దాదాపు యాభై కిలోమీటర్ల దూరాన ఉన్న పట్టణము. నీ క్రియలు నేను ఎరుగుదును. నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యము గైకొని నా నామము ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసియుంచియున్నాను, దానిని ఎవడునూ వేయనేరడు. శరీర సంబంధముగా యూదులు గాని దేవుడు ఆశించిన జీవితాలు లేవు. వారిని సమాజంలోనికి రప్పించెదను. నీ పాదాల ఎదుట పడి నిన్ను ప్రేమించుచున్నానని తెలుసుకున్నట్లు చేసెదను. నీవు నా ఓర్పు విషయమై వాక్యము గైకొంటివి కనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలంలో నేనును నిన్ను కాపాడెదను. నేను త్వరగా వచ్చుచున్నాను. ఎవడును నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. జయించువాణ్ణి నా దేవుని ఆలయములో ఒక స్తంభంగా చేసెదను. ప్రకటన మూడు ఏడు నుండి పదమూడు వరకు.